Hi, this is hashtag U. నేను టూ డేస్ ఆగాను. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నిన్న పర్యటనలో ఎవరన్నా ప్రెస్ వాళ్ళు అడుగుతారేమో, ఈ సో కాల్డ్ ప్రసన్న కుమార్ రెడ్డి ఎవడైతే ఉన్నాడో అతను వాగిన పిచ్చి వాగుళ్ళ గురించి అండ్ దాన్ని ఖండిస్తాడేమో జగన్, ఏమో ఏ రకంగా అన్న మార్పు సాధ్యమేమో అని ఎదురు చూశాను. కానీ నిన్న అతని ప్రెస్ మీట్ అనేది ఒక దారుణమైన సన్నివేశంగా నాకు అనిపించింది. And it was entirely a deviated subject. అక్కడ వదిలేయండి, he didn't even raise the question, no one raise the question, nor he has the audacity to answer this question. ఆ విషయంలోకి నేను వెళ్ళదలుచుకోవట్లేదు ఇంకా. It is high time that we speak about this topic. నిన్న మనం చూస్తుంటే కనుక నారా భువనేశ్వరి గారు ఆవిడ ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో we stand with Prashanthi Reddy అని పెట్టి ఆవిడ ఏం రాశారంటే, madam, I stand in solidarity with Kovur M L A Shrimati Prashanthi Reddy garu and firmly condemn the derogatory remarks made against her. Such statements expose a deeper, troubled anti-woman mindset within the institutions they come from, and they have no place in our society. Women lead with strength, integrity, and merit. Derogatory words can't diminish our worth or break our spirit. Our culture value, values and upholds respect for women. Any attempt to undermine the must be rejected by all. Today and always, we stand united against the mindset and in strongly support of every woman's dignity. We stand with Prashanti Reddy. Hashtag shame on Y C P. నాకు ఒక రకంగా అనిపించింది ఈవిడ సపోర్ట్ ఎక్స్టెండ్ చేయడం one of the great move. It is definitely a woman to woman move ఆవిడ ఎక్స్టెండ్ చేశారు. భువనేశ్వరి గారు, నేను ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. మేడం, మీ దగ్గర మొదలైన ఈ బూతుల పంచాంగం ఉమెన్ని డిమోరలైజ్ చేసి చిన్నతనంగా చూపించి అనరాని మాటలని రోడ్డు మీద పడేసి బజారు మనుషుల్లా చిత్రీకరించి ఇంట్లో గుట్టుగా కాపురం చేసుకునే వాళ్ళందరినీ తీసి విచ్చలవిడిగా మాట్లాడి మగ వెధవల్లాగా చాలామంది రోడ్ల మీద తిరిగి ఈ రోజు దాకా సొల్యూషన్ రాలేదు ఇలాంటి వాళ్ళ గురించి. మీరు పడిన సమస్య మీ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం తర్వాత కూడా ఇంకో మహిళ పడుతుందంటే ఇది ప్రభుత్వం వైఫల్యం కాదా చెప్పండి? ఇది వేరే స్త్రీ పడలేదు. ఇప్పుడున్న స్టాండింగ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి డైరెక్ట్ మిస్సెస్ నారా భువనేశ్వరి గారు, మీరు ఇంకో స్త్రీ పట్ల నుంచుంటానంటున్నారు, కానీ మీకు జరిగిన సమస్య ఇంకొక స్త్రీకి ఈరోజు అంటుకుంది. అది కూడా సేమ్ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. దీనికి ఈ రోజు దాకా ఫుల్ స్టాప్ పడలేదు. మహిళల పట్ల భయం భక్తి పెరగలేదు, విచ్చలవిడితనంగా మాట్లాడడం ఆపలేదు. పరుష పదాలన్న వాడు తక్కువ అండి. బూతులు, అరాచకమైన వర్డ్లు, అబ్యూజ్ ఆఫ్ కాంపౌండ్ లెవెల్స్లో వర్డ్స్ని యూజ్ చేసి జనాలు మహిళల పైన విచ్చలవిడిగా మాట్లాడితే ఇంట్లోంచి బయటకు లారేరు అన్న సంస్కృతి సంస్కారం ఇంకా కొనసాగుతుందంటే ప్రభుత్వం ఎందుకు స్టర్న్గా లేదు?
పోనీ ఈ విషయం జరిగింది వేరే స్త్రీ ఎవరికో అంటే ప్రభుత్వం ఆయన కోట్ల మందిలో పట్టించుకోలేకపోయింది అనుకోవచ్చు, కానీ జరిగింది మీరు. You are a person many many people respect you a lot, adore you a lot. Bhuvaneswari garu, Chandrababu Naidu గారు గెలవటానికి ఆయన బాధపడిన సింపతి ఒకటి, మిమ్మల్ని అన్న మాట గురించి ఒకటి, ఈ రెండు క్యాటలిస్ట్ యాక్ట్ అయిన ఎన్నికల్లో. ఇది చాలాసార్లు చెప్తున్నా నేను. కానీ మీ సమస్య ఈ రోజు దాకా ఇంకో లేడీకి సమస్యగా వెళ్తుంది తప్ప సమస్యకి ఫుల్ స్టాప్ రావట్లేదేంటి? నాకు అర్థం కావట్లేదు. మనం ఇక్కడ చూస్తుంటే చేబ్రోల్ కిరణ్ ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది. చేబ్రోల్ కిరణ్ వైఎస్ భారతి రెడ్డిని పట్టుకుని అనరాని మాటలు అన్నాడు, అవినాష్ రెడ్డితో టైఅప్ చేశాడు, ట్యాగ్ చేశాడు అన్న దానిపైన డస్ట్బిన్ కవర్ వేసి అరెస్ట్ చేసి జైల్లో పెట్టి హుటాహుటిన ఛార్జ్ షీట్ ఫైల్ చేసి ఇతను ఇలాంటి వాళ్ళు సంఘంలో తిరగకూడదు, మనవాడైనా పరాయివాడైనా ఒక్కడే అని చెప్పి మన బల ప్రదర్శన అంతా చేబ్రోల్ కిరణ్ మీద చూపించారు కదా. వైఎస్ భారతిరెడ్డి మాన మర్యాదలు చాలా గొప్ప కదా సదరు మిగతా స్త్రీల కంటే. నాకు అర్థం కాని విషయం ఏంటంటే భారతీరెడ్డికి ఉన్న మాన మర్యాదలు మిగతా మహిళలకు ఉండవా? ఇదేలా స్త్రీలలో ఆవిడ ఒక్క ఆవిడే పెద్ద ఆవిడ, మిగతా వాళ్ళందరూ చాలా చిన్న మనుషుల? ఒకవేళ నారా భువనేశ్వరి గారికి జరిగిన అవమానం, ప్రశాంతి రెడ్డి గారికి జరిగిన అవమానం అందరికీ ఒక రకంగా చిన్నదే, ఏడేళ్ల బిలోనే ఉండొచ్చు. ఇది క్రైమ్ గురించి నోటీసులు సర్వ్ చేసి మేము రిమైండ్కి తీసుకుని ఇన్వెస్టిగేట్ చేస్తామన్న ఇష్యూ అయితే కనుక సామాన్య మనుషుల పరిస్థితి ఏంటి? ఇంకా వాళ్ళు వదిలేయాల సిగ్గు శరం? ఈరోజు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో వైకాపా వాళ్ళు ఎక్కడెక్కడున్నా వాళ్ళు సిగ్గు శరం వదిలేసి పాలిటిక్స్ అనే దాంట్లో కూడా కాకుండా ఏ బిజినెస్ రంగంలోకి వెళ్ళినా ఈ వైకాపా బ్యాచ్ ఒకటి ఉంటుంది, వాళ్ళు వచ్చి ఇష్టం వచ్చినట్టు అంటారు, కానీ ప్రభుత్వం ఏం చేయదు అన్న సూచనలు మీరు ఇస్తున్నారా? చేబ్రోల్ కిరణ్ డస్ట్బిన్ కవర్ వేసినప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డికి డస్ట్బిన్ కవర్ ఎందుకైలా? తప్పేంటి నేను అడిగే దాంట్లో? ప్రసన్న కుమార్ రెడ్డి కూర్చుని ఈరోజు ప్రశాంతి రెడ్డి గారిని బోరుబాబు అన్నాడు. ఆ మాట ఏంటో అర్థం చేసుకోవడానికి నాకే రెండు రోజులు పట్టింది. పిహెచ్డీలు చేసింది ఈవిడ. తిరుపతిలో, గుజరాత్లో, చెప్పుని ఇష్టం వచ్చినట్టు నెల్లూరులో పిహెచ్డీలు చేసింది ఈవిడ. ఇంత లూజ్ టంగ్ ఏంటి? పోనీ ఇదంతా కాకుండా ఆయన ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకున్న తర్వాత మర్డర్ అటెంప్ట్స్ చేసింది రెండు. ఆయన లైఫ్కి థ్రెట్ ఉంది, ఆయన కావాలంటే ముక్కు పచ్చలారని లేడీస్ని తీసుకెళ్ళి పెళ్లి చేస్తాం మేము అని కూడా చెప్తున్నాడు. నాకు అర్థం కాదు, ఇంత పబ్లిక్గా ఇంత సిగ్గు లేకుండా ఎక్కడా చట్టానికి భయపడకుండా రాష్ట్రంలో జనాలు ఉన్నారా చచ్చారా అని కూడా పట్టించుకోకుండా డైరెక్ట్గా మైక్ పెట్టి, ఏదో పది మంది కూర్చొని మాట్లాడుకున్న సమస్యలు కూడా కాదు ఇది, డైరెక్ట్గా మైక్ పెట్టి పిచ్చి బూతులు మాట్లాడేసి వెళ్ళిపోయి ఏ ప నేను అంటాను నువ్వేం చేసుకుంటావో చేసుకో అన్నట్టుంటే ఇదా ఆంధ్రప్రదేశ్లో మహిళలకి ఇచ్చే గౌరవం? ఇదా? అంటే భువనేశ్వరి గారితో మొదలైన ఇష్యూ భువనేశ్వరి గారితో ఎండ్ అయిపోద్ది అనుకున్నాం మేమందరం, అవదా? కంటిన్యూ అవుతుందా? కానీ భారతీ రెడ్డిని అంటే మాత్రం చేబ్రోల్ కిరణ్కి డస్ట్బిన్ కవర్ వేసి లోపల పెట్టి ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి.
ప్రసన్న కుమార్ రెడ్డి చేబ్రోలు కిరణ్ కంటే ఏమంత గొప్పాడు? సర్వసాధారణమైన మనిషి కదా అతనిలానే. అతను ఎందుకు తీసుకోరు కస్టడీలోకి? అతను ఎందుకు ఇమ్మీడియట్ గా హుటాహుటిన ఛార్జ్ షీట్ ఫైల్ చేయరు? అతన్ని ఎందుకు డస్ట్బిన్ కవర్ వేసి వెనకమాల ఒక నేరస్తుడి కింద నుంచోబెట్టరు? Who self respect is more here? Y S Bharathi Reddy self respect అంత గొప్పదా? మిగతా వాళ్ళ ఎంత తక్కువ? భారతీ రెడ్డికి జరిగిన ఆ మాటలు, పరదోషం, what ever, ఆవిడ అన్న మాటలకి అందరూ ఖండించారు కదా, ప్రతి ఒక్కళ్ళు ఆవిడ వెనకేసుకొచ్చారు కదా. అమ్మో ఆవిడ ఆత్మాభిమానం మా ఆత్మాభిమానం అన్నట్టు తిరిగారు కదా అందరం, ఇంక్లూడింగ్ మీ అన్నాం కదా. మరి ప్రశాంతి రెడ్డి విషయంలో గవర్నమెంట్ ఎందుకు ఇంత తాపీగలుగుతుంది? మీ సొంత ఎమ్మెల్యేకే మీరు కాపాడలేరా? చంద్రబాబు నాయుడు గారు మీరు పెద్ద మనసు అండి, మీరు నారా భువనేశ్వరి గారిని అలా అనేసినా ఊరుకున్నారు, మీరు బాధపడి ఊరుకున్నారు. ఇది రాజకీయాల్లో సర్వసాధారణం అని ఊరుకున్నట్టున్నారు మీరు. ఇలాంటి రాజకీయాలు జరుగుతాయి అంటే ఒక్క మహిళ వస్తుందా పాలిటిక్స్లో? ఒక్క మహిళ వస్తుందా? అసలు మీ తరఫున మాట్లాడడానికి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు మాట్లాడడానికి ఒక్క మహిళ ధైర్యం చేస్తారు ఇప్పటి నుంచి? చెప్పండి. ప్రశాంతి రెడ్డి గారిని పట్టించుకోలేదు, భువనేశ్వరి దేవి గారిని పట్టించుకోలేదు, ఎవరిని పట్టించుకోలేదు. మమ్మల్ని ఎంతో పట్టించుకుంటుంది ప్రభుత్వం అని మేము అనుకోమా? ఇది మంచి ప్రభుత్వం అని స్టిక్కర్లు వేసుకుని తిరుగుంటే ఎంతకాలం అండి ఇది? ఎంతసేపు క్వాంటమ్ వ్యాలీ అయినా? What about the physics that is going in this atrocious mindsets? పిచ్చి పిచ్చిగా మాట్లాడొచ్చు మేము, ఫ్రిక్షన్ లేకుండా మాట్లాడొచ్చు, మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు, ఇష్టం వచ్చింది రాయొచ్చు, ఇష్టం వచ్చినట్టు ప్రగల్భాలు పలకొచ్చు, ఒక ఉమెన్ని తీసుకొచ్చి ఛీ అనరాని మాటల కింద అన్ని సొసైటీలో పెట్టొచ్చు. కానీ ప్రభుత్వం ఏం చేయదు. భారతీ రెడ్డిని అంటే మాత్రం చేస్తుంది. ఇది మంచి ప్రభుత్వం ఓన్లీ వైకాపా వాళ్ళకా, సామాన్యులు కాదా ఇది మంచి ప్రభుత్వం? నా I want everyone to listen to this. ఒక్కసారి సంస్కారం అనేది ఎలా ఉంటుందో కొంచెం నేర్పించుకోవాలి ఒక్కొక్కరికి. తప్పేం లేదు, చేబ్రోలు కిరణ్ నుంచి నేర్చుకుంటే సంస్కారం ఈరోజు ప్రసన్న రెడ్డి తప్పేం లేదు, విను నువ్వు ముందు ఇది.
ఈరోజు నేను చేసిన వీడియో చాలా తప్పుగా మాట్లాడాను. దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు కూడా దయచేసి నేను నిజం చెప్తున్నాను, నేను అన్నమాట చాలా తప్పు. మీ భారతి గారు కాళ్ళు పట్టుకొని నేను అమ్మ నేను ఒక ఆడ వారి గురించి ఇలాగ మాట్లాడటం నా తప్పు, దయచేసి మీ కాళ్ళు పట్టుకుని నేనైతే క్షమించండి. నేనైతే క్షణికావేశంలో ఈ మాట అనాల్సి వచ్చింది, క్షమించి దయచేసి. నేనైతే ఈ రోజు మాట్లాడిన మాటలకి ఒక ఆడవారిని ఇలాగ మాట్లాడిన తర్వాత నేనైతే మాత్రం దయచేసి క్షమించండి ప్లీజ్. నేనైతే ఇంకనైతే వీడియోలు చేయదలుచుకోలేదు. నేను చేసిన పొరపాటు జీవితంలో ఆ, ఇంకా నేనైతే చేయదలుచుకోలేదు. అమ్మ క్షమించు భారతి గారు, దయచేసి.
ఇది చేబ్రోలు కిరణ్ కున్న సంస్కారం, వాళ్ళ అమ్మా నాన్నలు నేర్పించిన సంస్కారం, అతని బర్త్ కున్న సంస్కారం ఇది. తప్పు జరిగిపోయింది, క్షణిక ఆవేశంలో అన్నాను, నన్ను క్షమించండి అమ్మా భారతీ రెడ్డి గారు కూడా అన్నీ అన్నాడు అక్కడ. ప్రసన్న కుమార్ రెడ్డికి ఏం సంస్కారం ఉందని చెప్పి మరుసటి రోజు నేను అన్న మాటలకు పెద్ద రిగ్రెట్ ఫీల్ అవ్వట్లేదు, ఏంటి నేను అంటే అని చెప్పి ప్రెస్ మీట్ పెడుతున్నాడు. క్షమాపణలు కూడా తెప్పించలేరా ఈ గవర్నమెంట్? కనీసం చేబ్రోలు కిరణ్ క్షమాపణ చెప్పిందో డస్ట్బిన్ కవర్ లేసి తీసి ఛార్జ్ షీట్లు ఫైల్ చేసి అసలు ఎక్కడున్నాడో ఎవరికి కనపడదు ఈరోజు, ఎక్కడున్నాడో కూడా. అతను అంది తప్పే కాదనట్లా, కానీ ఏం పోటుగాడు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి, ఏం పోటుగాడు నాకు అర్థం కావట్లా. ఏం పోటుగాళ్ళు ఆ రోజు అసెంబ్లీలో కూర్చుని నారా భువనేశ్వరి గారిని అన్నారు, ఏం పోటుగాళ్ళు వీళ్ళందరూ. వీళ్ళందరూ వచ్చి రప్ప రప్ప అని అడుగుతామంటే మనందరికీ బాధ రాష్ట్రంలో. కానీ మహిళల్ని ఎంత అన్నా కూడా చాలా నిసిగ్గుగా కామ్గా కూర్చుంటాం ప్రతి ఒక్కళ్ళు, అక్కర్లేదు మనకి. ఇతనికి సపోర్ట్గా ఇంకొకటి వినిపిస్తాను నేను, కొంచెం అన్నా కామన్ సెన్స్ ప్రివేల్ అవుతుందేమో అని చెప్పి నేను ఆలోచించాను. ఫస్ట్ ఈ ప్రసన్న కుమార్ రెడ్డి అన్న వర్డ్ మళ్ళీ ఒకసారి విని తీరాలి. తప్పేంటి తప్పేంటి? పదిసార్లు వింటే అన్నా చలనం వస్తుందేమో ప్రతి ఒక్కళ్ళు. వినండి.
రేణిగుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నాం, తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నాం, బెంగళూరులో పిహెచ్డి చేశావు, హైదరాబాద్ లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్ లో పిహెచ్డి చేశావు, చివరికి మాగుంట లేఅవుట్లో కూడా పిహెచ్డి నేర్చుకున్నావు. అది ఎంత పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి, చాలా పెద్ద ఉంటుంది. ఆఖరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకుంది. అతను ఒక పిచ్చోడు. ఎందుకు ఈయన ఈయన చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు.
ఒరే సైకోపాత్స్, పక్కన చప్పట్లు కొడతారేంట్రా మీరు? ఒక లేడీని ఇలా అంటే అసలు చప్పట్లు ఎందుకు వస్తున్నారు అక్కడ? దేనికి చప్పట్లు కొట్టాలో కూడా తెలీదా మీకు? ఒక లేడీని పట్టుకుని బోరుబావని పిహెచ్డీలు చేసావు నువ్వని చెప్పి, ఆఖరికి వాళ్ళ హస్బెండ్తో కూడా ఆవిడ బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకుందని చెప్పి విచ్చలవిడిగా ఒకడు వాగుతుంటే చప్పట్లు వస్తున్నాయంటారా మీ అందరికి? అసలు ఏ రకమైన పవర్ట్ మైండ్ సెట్స్ కూర్చున్నారు ఆ హాల్లో? ముందు అందరినీ సీసీటీవీలో తీసి చప్పట్లు కొట్టింది కూడా అరెస్ట్ చేయాలి కాదా? కాదా? ఒకరిని చంపితే అది చూసినట్టు చెప్పకపోతే ఆడు కూడా క్రిమినల్ అంటున్నారు కదా. ఇలాంటి పిచ్చి వాగులు వాగిన ఒక క్రిమినల్ పక్కన కూర్చుని చప్పట్లు కొట్టిన కూడా ఎంకరేజ్ చేయాలి ఈరోజు? They are perfect mind sets. వెనకమాల అనిల్ కుమార్ యాదవ్ నవ్వుకుంటున్నాడు, నీకే ఎంకరేజెస్ ఉన్నాయి అనిల్ అంత నవ్వడానికి. నువ్వు ప్రెస్ మీట్లో ఏం మాట్లాడావు నిన్న?
ఏం మాట్లాడావు? అది కూడా అయిందా ఒకసారి, అప్పుడు వెళ్దాం డిస్కషన్లోకి.
మాజీ మంత్రిగా పనిచేసిన కుటుంబానికి ఎవరైనా చిన్న చిన్న దాడులు జరుగుతూ ఉంటాయి కానీ ఉన్నాం. ఈ రోజు అందరం కూడా అన్న అండగా ఉండటమే కాదు, ఈ రోజు పోలీస్ యంత్రాంగం అంటున్నారు. ఈ రోజు మాకు డబ్బులు ఉన్నాయి, మేము సేవ చేయడానికి వచ్చాం, మేము చాలా ఇది అని చెప్పుకుంటున్నాం. వేమిరెడ్డి కుటుంబం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతమ్మ, దీనికి ఏం చెప్తారు? నైతిక బాధ్యత మీరు రాజీనామా చేయాలి. అసలు రాజకీయాలకే పనికిరాను అంటే డబ్బున్న అహంకారమా మతమా అని అడుగుతా ఉన్నా. ఒకవేళ నిజంగా ప్రసన్న అన్న మీకు తప్పుని మాట్లాడని భావిస్తే, మీ క్యారెక్టర్ అసోసియేషన్ మీరు భావించుంటే కోర్టుకు వేసుకోండి, డిఫమేషన్ వేసుకోండి, లేకపోతే కేసు కట్టుకోండి. అంతేగాని కేసు కట్టుకోండి, డిఫమేషన్ వేసుకోండి, రాజ్యాంగబద్ధంగా ఏం చేయాలో చేసుకోండి. మేము డబ్బులున్నాయి, మేమంతా పెద్ద మనుషులుగా చలామణి అయ్యేదానికే, మేము సేవ చేయడానికి ఇదే మేము సేవ చేసేది. ప్రసన్న మీద ఏదో ఒక కుట్రతో ఈ రోజు ప్రసన్న చెప్పాం, రైట్. ఒక అనుమానాలు ఉన్నాయి, నెల్లూరు జిల్లాలో ఒక అనుమానాలు ఉన్నాయి, రకరకాల అనుమానాలు ఉన్నాయి వాళ్ళ మీద. దానికి సంబంధించి జాగ్రత్త పడమని చెప్పాడు. దానికి సంబంధించి మీరు లేదంటే విమర్శలు చేసుకోండి.
నెల్లూరు జిల్లాలో అనుమానాలు ఉన్నాయా? దాని గురించి కమెంట్స్ చేశాడా? పిల్లలకు పేగు కోసి బొడ్డు కోసి పేర్లు పెట్టడానికి రెడీ అయ్యాడా? ఆ వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు లేకపోతే వాళ్ళ ముని మనవాళ్ళ పెళ్ళిళ్ళు క్యారెక్టర్లు చూసుకుని అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడడానికి ఇతనేవాడు? అసలు నువ్వు నుంచుని వెనకమాల నవ్వడం ఏంటి అనిల్ కుమార్ యాదవ్? నువ్వు నుంచుని నవ్వటం ఆ పైశాచిక ఆనందం ఏంటి? అసలు నిన్ను కూడా నవ్వినందుకు, ఎంకరేజ్ చేసినందుకు అనుమానాలు ఉన్నాయంట. అక్కడ నెల్లూరులో టాక్ నడుస్తుందంట. మీ గురించి ఏం టాక్ నడుస్తుందో అందరూ ఈరోజు బయటకు వచ్చి చెప్తే ఏమవుతుంది? ఈ ప్రభుత్వం మా మీద చర్యలు తీసుకుంటుంది కదా. ఇది మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో అనిల్ కుమార్ యాదవ్కి అగేన్స్ట్గా చెప్పినా, జగన్మోహన్ రెడ్డికి అగేన్స్ట్గా చెప్పినా, ఆఖరికి ప్రసన్న కుమార్ రెడ్డికి అగేన్స్ట్గా చెప్పినా చర్యలు తీసుకుంటారు. చేబ్రోల్ కిరణ్ ఉన్నాడు కదా అందరికి ఆజోడు చూపించడానికి. చేబ్రోల్ కిరణ్ చేసింది అన్యాయమే, తప్పంట్లా ఈ రోజు దాకా. మరి అదే న్యాయం ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో భువనేశ్వరి గారిని అన్నప్పుడు, ఈ ప్రశాంతి రెడ్డి గారిని అన్నప్పుడు ఏమైపోయింది? రాష్ట్రంలో మగాళ్ళు చచ్చిపోయారండి, లేకపోతే స్త్రీ శక్తి చచ్చిపోయిందా ఏంటి అసలు నాకు అర్థం కావట్లా. చేబ్రోల్ కిరణ్ డస్ట్బిన్ కవర్ వేసుకెళ్ళినప్పుడు జిందాబాద్ గ్రేట్, భారతమ్మ క్యారెక్టర్ ఎంత, భారతమ్మ క్యారెక్టర్ అంతా అని చెప్పారు కదా, ఒప్పుకున్నాం. ఆవిడ క్యారెక్టర్ అంతే అని ఒప్పుకున్నాం మేము కూడా, గ్రేటే అని. గ్రేట్, నేను కాదనట్లేదు ఆ విషయంలో. అంటే కదా ప్రాబ్లం తేడాగా ఎప్పుడు అనట్లా. భారతిరెడ్డి గారిని అలా అంటాం తప్పు, నేను అంటున్నాను. చేబ్రోల్ కిరణ్కి కాలి గోటికి సరిపోతాడా ఈరోజు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి? అతనికున్న విజ్ఞత ముందు, అతనికున్న సంస్కారం ముందు క్షమించమని అడిగాడు, క్షమించమని అడిగాడు. సారీ కూడా రాదా మీ దగ్గర నుంచి? నేను ఎక్స్పెక్ట్ చేశాను జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా వచ్చి వీళ్ళందరి పట్ల మర్యాదగా కూర్చుని వీళ్ళ గురించి అన్న మాటలు తప్పు, ఇది మంచి ప్రభుత్వమే, మా వైఫ్ పట్ల ఒకడంటే అరెస్ట్ చేసి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకున్నారు. కానీ ఈరోజు ప్రశాంతి రెడ్డి గారి పైన అన్న మాటలకి ప్రభుత్వం పైన ఇంకా ఒత్తిడి తెచ్చి యాక్షన్ తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి పార్టీ నుంచి అంటారేమో అని. రావు అలాంటివి రావు. మనం ఎవరి మీద సస్పెండ్ చేస్తాం తెలుసా? దువ్వాడ పైన. పాపం పాపం దువ్వాడ పైన ఈరోజు నిజంగా చెప్తున్నాను. అతని లైఫ్ అతను బతుకుతున్నాడు. అరే ఇలా చేయడం ఏంటయ్యా, నువ్వు పబ్లిక్లోకి వచ్చని చెప్పి ఒక మ్యారీడ్ మ్యాన్ అని చెప్పి కాంట్రవర్సీ అయింది. కానీ దువ్వాడ పైన మన రాజకీయాలన్నీ, మన క్రమశిక్షణ విభాగం అనేది పనిచేసేది అక్కడ. అసలు ఒకటి ఉందా అలాంటిది నిజంగా? ఒక్కడనే చూసా ఈరోజు దాకా క్రమశిక్షణ కింద. టీడీపీలో మాత్రం క్రమశిక్షణ విభాగం పనిచేస్తానే ఉంటుంది. అది రాష్ట్రంలో ఎవరి కోసం పనిచేస్తుందో నాకు తెలియదు. వైకాపాని కాపాడడానికి, కంచుకోట్లాగా నుంచోడానికి పనిచేస్తుంది. ప్రసన్న కుమార్ రెడ్డి చేబ్రోల్ కిరణ్తో ఈక్వలా? మీరందరూ కమెంట్స్లో చెప్పండి నాకు ఈ విషయం మీద. అండ్ భువనేశ్వరి గారి దగ్గర నుంచి ప్రశాంత్ రెడ్డి దాకా ఈ ఇష్యూ నడుస్తానే ఉన్నా ఈ రోజు దాకా ఇలాంటి పిచ్చి మొక్కల్ని తురిమేయకుండా ఈగిల్ సిస్టమ్ పెట్టి మనం సీరియస్గా డ్రగ్స్ నరికట్టాము, గంజాయి మొక్కలు నరికెట్టాము అని చెప్తున్నారు. కోంబింగ్ సిస్టంలో వీళ్ళ నేరండి ముందు మహిళలు ముందుకు వస్తారు, ఇంకా ఉద్యోగాలు చేసుకుంటారు, ప్రభుత్వంలో పనిచేస్తారు, గవర్నమెంట్ ఆఫీసుల్లో ఉంటారు అండ్ పాలిటిక్స్లోకి వస్తారు. వద్దా? రావద్దా? వస్తే ఇలాగే ఉంటుంది. ఏ మహిళ రాకూడదా? ఏ మహిళ సపోర్ట్ చేయకూడదా? ఏ మహిళ వాళ్ళు వాక్ స్వాతంత్రం వాడుకోకూడదా? సరే అయితే తాలిబాన్ గవర్నమెంట్లోనే రన్ చేద్దాం. మనం తాలిబాన్ గవర్నమెంట్ కాదు, తాలిబాన్ గవర్నమెంట్కి దండేసుకుంటే భయపడతా ఊడిగలు చేద్దాం. This is my take on this. Thank you.